Tejas Mk1A Tejas jet తయారీ అనుమానాలపై DRDO క్లారిటీ. అసలు విషయం ఏంటంటే, ఇండియన్ ఆర్మీ రూపొందించిన అత్యంత శక్తివంతమైన ఫైటర్ జెట్ Tejas Mk1A. ఈ జెట్టును భారతదేశం స్వయంగా తయారు చేసింది. ఈ నేపథ్యంలో ఈ జెట్టు తయారీకి సంబంధించి కొన్ని అనుమానాలు వ్యక్తమవుతున్న నేపథ్యంలో DRDO క్లారిటీ ఇచ్చింది. కీలక అప్డేట్. ఇండియా అభివృద్ధి చేసిన Tejas Mk1A fighter జెట్కి సంబంధించి DRDO కీలక అప్డేట్ ఇచ్చింది. తేజాస్ వేరియంట్ జెట్లలో ఏ రాడార్ను ఉపయోగించబోతున్నారు? ఇజ్రాయిల్ తయారీనా లేక భారతీయంగా అభివృద్ధి చేసిన ఉత్తమ్ AESA రాడారా అనే అనుమానాలకు DRDO chairman doctor Samir Kamat clarity ఇచ్చారు. Tejas Mk1A రాడార్పై క్లారిటీ. తాజాగా ఆయన ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, మొదటి 40 Tejas Mk1A fighter జెట్లలో Israeli ELM-2052 AESA రాడార్ను ఫిట్ చేస్తాం. కానీ 41వ జెట్ నుంచి భారతీయంగా అభివృద్ధి చేసిన ఉత్తమ్ AESA రాడార్ను అమర్చేందుకు ప్రణాళిక సిద్ధంగా ఉంది అని చెప్పారు. అయితే ఇప్పటి వరకు వచ్చిన కొన్ని నివేదికల ప్రకారం అన్ని Tejas Mk1A జెట్లకు కూడా ఇజ్రాయెల్ రాడార్నే ఉపయోగిస్తున్నారన్న వార్తలు రావడం గమనార్హం. దీంతో ఈ వార్తలపై DRDO క్లారిటీ ఇచ్చింది. ఇంతకీ రాడార్ ప్రాముఖ్యత ఏంటంటే, ప్రతి దేశంలో రాడార్ వ్యవస్థ ఉంటుంది. ఈ వ్యవస్థ శత్రువులను గుర్తించడంలో, వారిని ట్రాక్ చేయడంలో, ఒకేసారి బహుళ టార్గెట్లను లాక్ చేయడంలో, చాలా దూరంలోకి స్కాన్ చేయడంలో ఉపయోగపడుతుంది. AESA radar అంటే ఏంటి? AESA అంటే యాక్టివ్ ఎలక్ట్రానికల్లీ స్కాన్డ్ అరే. ఇది ఓ మోటార్తో తిరిగే డిష్లా కాకుండా వందలాది చిన్న మాడ్యూళ్లతో పనిచేస్తుంది. దీనివల్ల స్కానింగ్ వేగంగా జరుగుతుంది. ఎలక్ట్రానిక్ జామింగ్కు తక్కువగా గురవుతుంది. బెంగళూరు DRDOలో ఉత్తమ్ AESA రాడార్ను అభివృద్ధి చేశారు. ఇది 100 కిలోమీటర్లకు పైగా టార్గెట్లను గుర్తించగలదు. ఒకేసారి 50కు పైగా టార్గెట్లను ట్రాక్ చేయగలదు. మరెందుకు ఇజ్రాయెల్ రాడార్ను ఉపయోగించారు? భారత్ తయారు చేసిన ఉత్తమ్ AESA అంత మెరుగైందని చెప్పినప్పుడు మరి తేజాస్లో వీటిని ఎందుకు ఉపయోగించలేదనే సందేహం రావడం కామన్. అయితే ఎయిర్ ఫోర్స్కి ప్రస్తుతం తక్షణమే తేజాస్ జెట్లు అవసరం ఉంది. అందుకే తొలుత నమ్మకమైన ఇజ్రాయెల్ రాడార్తోనే ప్రారంభించి తరువాత పూర్తి స్వదేశీ రాడార్లను ఉపయోగించాలనే ఆలోచనతో ఉంది. మొత్తం ఎన్ని జెట్లు రానున్నాయి? ఇప్పటి వరకు భారత్ 83 Tejas Mk1A జెట్లను ఆర్డర్ చేసింది. వీటిలో 73 ఫైటర్స్ ప్లస్ 10 ట్రైనర్లు ఉన్నాయి. తాజాగా మరో 97 జెట్ల ఆమోదం కూడా లభించింది. మొత్తం 180 Tejas Mk1A జెట్లు ఉండబోతున్నాయి. ఇది Atmanirbhar భారత్ లక్ష్యానికి మరో ముందడుగుగా భావిస్తున్నారు. భారత రక్షణ రంగాన్ని బలోపేతం చేయడంతో పాటు స్వదేశీ పరిజ్ఞానాన్ని అంచెలంచెలుగా అమలు చేయడం లక్ష్యంగా భారత్ ముందుకు సాగుతోంది.